హలో, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను ఈరోజు లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. ఈ లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా అలంకరించానో మీకు చూపిస్తాను. మా ఇంటి మహాలక్ష్మి పూజ ఇది. మా ఇంటి మహాలక్ష్మీదేవిని నేను ఉప్పులో పెట్టాను అమ్మవారిని. అలా గోమతి చక్రాలు, గవ్వలు అన్నీ పెట్టుకున్నాను. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్స్ ఉన్న నోట్లన్నీ నేను కలెక్షన్ చేసి పెట్టాను. ఇట్లా అలంకరించుకున్నాను. స్వామివారికి కూడా నోట్లతోటి అలంకరించాను. మరి అమ్మవారి పక్కన అయ్యవారి స్వామి కూడా ఉండాలి కనుక ఆ వెంకటేశ్వర స్వామిని కూడా లక్ష్మీదేవి పక్కన పెట్టి యోగలక్ష్మిగా మన ఇంట్లో స్థిరస్థాయిగా ఉండాలని నేను ఆ ఇద్దరిని పెట్టాను. వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని ఇద్దరిని పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇది మా నాకు తోచిన విధంగా నేను ప్రసాదాలు పెట్టుకున్నాను. అమ్మవారికి చీర, ప్రసాదాలు, లక్ష్మీదేవి పూజ కనుక డబ్బులతో పెట్టుకున్నాను. ఆ చిల్లర మహాలక్ష్మి కదా, ఆవిడ మహాలక్ష్మిని పెట్టుకున్నట్టు పెట్టుకున్నాను. ఈరోజు పాయసం, గారెలు, అలసందలు అలా నాకు తోచినవన్నీ పెట్టుకొని అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకున్నాను. మరి శంకరుడు, దక్షిణామూర్తి, శివుడు మొత్తం ఒకటే కనుక ఈరోజు అమావాస్య కనుక ఈ కాళభైరవుడు స్వామిని కూడా నేను పూజలో పెట్టుకోవటం అయింది. ఈరోజు మీరు ఈ అమ్మవారిని, ఈ స్వామిని చూసి మీరందరూ ఆశీస్సులు తీసుకోండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మవారి ఆశీస్సులందరూ మీకు ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయటం ఏంటంటే, హారతులు ఇచ్చే ముందు నేను ఒక వీడియో తీస్తున్నాను. హారతులు ఇచ్చాక వీడియో పెద్దదైపోతుంది. రెండు వీడియోలుగా పెడుతున్నాను. ఈ హారతి కంచు హారతి, వెండి హారతి, రాగి చెంబుతో హారతి, వెండి ఇత్తడి చెంబుతో హారతి, కుండతో హారతి ఇస్తున్నాను. ఒకటి కొబ్బరి చెక్కతో హారతి ఇస్తున్నాను. నేతి దీపాలు, నూనె దీపాలు, అలానే నిమ్మ నిమ్మ పండు దీపాలు పెడుతున్నాను. మరి పచ్చకర్పూరం, కర్పూరం హారతి ఇస్తాను. ఈ అమ్మవారిని మీరందరూ చూసి తరించండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. మా ఇంటి మహాలక్ష్మి పూజ ఇది. దీపాలు వెలిగించాక మరొక వీడియో పెడతాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ముందుగా ఒక వీడియో తీస్తున్నాను. రెండో వీడియో కూడా పెడతాను. ఆ వీడియో ఈ వీడియో రెండు చూసి అందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని పంపించండి, షేర్ చేయండి. మీ అందరూకి మా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ నేను ఈ హారతులు ఇవ్వకముందే ఒక వీడియో పెడుతున్నాను, ఇచ్చాక మరొక వీడియో పెడతాను.
ఓకేనా? మా అమ్మవారిని చూసి మీరందరూ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సంపూర్ణమైన ఆరోగ్యంతో అందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చూడండి. Thank you very much.